ఈ హెలికాప్టర్లో ప్రమాద సంకేతాలు వినిపించాయి. హెలికాప్టర్ నావిగేషన్ పరికరాలు, రేడార్ సరిగా పనిచేయటం లేదు. చైనా ఆన్ కైలాష్. కైలాస సరోవరాన్ని హిందూ మతంలో అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటిగా చెప్తారు. ఇలాంటి కైలాసగిరిపైన రెండు వేల ఒకటి నుంచే చైనా ఆంక్షలు విధించడం మొదలుపెట్టింది. పంతొమ్మిది వందల తొంభై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు చైనా శాస్త్రవేత్తలు చాలాసార్లు ఈ పవిత్ర కైలాసగిరిపైకి ఎక్కి అక్కడి రహస్యాలను తెలుసుకునేందుకు ప్రయత్నించారు. కాలిబాటన ఎక్కడం సాధ్యం కాకపోయేసరికి హెలికాప్టర్ సాయంతో ఈ పర్వతాలను చూసేందుకు ప్రయత్నించారు. ఎప్పుడైతే వారికి ఒక ఆశ్చర్యకరమైన సంఘటన కనిపించిందో ఇక అప్పటి నుంచి వారు ఆ ప్రయత్నాల్ని విరమించుకున్నారు. ఈరోజు వీడియోలో కైలాసగిరి ఎక్కేందుకు దిగేందుకు చైనా చేసిన ప్రయత్నాలు, ఆ సందర్భంగా జరిగిన వింతైన విషయాల గురించి తెలుసుకుందాం. బహుశా ఈ విషయాల గురించి మీరు గతంలో ఎప్పుడూ విని ఉండరు. ఇందులో కొన్ని సంఘటనలు అయితే చాలా విచిత్రంగా ఉండటమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తల్ని కూడా అబ్బురపరిచాయి. అందుకే వీడియో చివరి వరకు చూడండి. Let's start our today's episode. మొదటిసారి చైనా జపాన్ వారితో కలిసి ఒక బృందంగా ఏర్పడి పంతొమ్మిది వందల తొంభై ఐదులో కైలాసగిరి ఎక్కేందుకు ప్రయత్నాలు చేసింది. ఈ బృందం సభ్యులు కైలాసగిరి ఎక్కే క్రమంలో వాతావరణంలో అనేక ప్రతికూల పరిస్థితులు ఎదురయ్యాయి. అందులో కొన్ని హింసాత్మకంగా కూడా ఉన్నాయి. దీంతో ఆ బృందంలో ఉన్న పదిహేడు మంది చనిపోయారు. ఈ సంఘటన తర్వాత కొంతకాలం మౌనంగా ఉన్న చైనా తిరిగి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఒక బృందంతో హెలికాప్టర్లో కూడా కైలాసగిరిపైకి వెళ్లేందుకు ప్రయత్నాలు చేసింది. కొంతసేపటి వరకు వారికి అందమైన సుందర దృశ్యాలు కనువిందు చేశాయి. నెమ్మదిగా మరింత ఎత్తుకు వెళ్తున్న సమయంలో వారికి అనేక భయానక దృశ్యాలు కనిపించాయి. హెలికాప్టర్ పైకి వెళ్తున్న క్రమంలో వాతావరణంలో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. భయంకరమైన మంచు రాలటం కనిపించింది. ఆ దృశ్యాలన్నీ హింసాత్మకంగా మారాయి. ఎంత ప్రమాదకరంగా అంటే మంచు కొండలు బద్దలై ఆ బద్దలైన మంచు భారీ స్థాయిలో ఒక ప్రవాహంలాగా ముందుకు రాసాగింది. మేఘాల మధ్య నుంచి ఎడతెరిపి లేని మంచు వర్షం కురుస్తూనే ఉంది. భయంకరమైన ఉరుములు మెరుపులు కూడా వినిపించాయి. దాంతో హెలికాప్టర్ని కంట్రోల్ చేయడం చాలా కష్టమైపోయింది. మరింత పైకి వెళ్లే కొద్దీ ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోయాయి. దీంతో హెలికాప్టర్ సరిగ్గా పనిచేయడం సాధ్యం కాలేదు. కైలాసగిరి కొండపైన అన్ని దిక్కులు వచ్చి కలుస్తాయని చైనా శాస్త్రవేత్త అభిప్రాయం. దీంతో వారికి ఆ దిక్కులన్నీ కలిసి తిరుగుతున్నాయా అనే భయంకరమైన అనుభవం కలిగింది. అన్ని దారులు ఒకవైపే వెళ్తున్నాయేమో అనే అనుభవం కలిగింది. ఇక మరింత పైకి వెళ్లటం వారికి అసాధ్యమేమో అనిపించింది. వారి గుండె వేగం కూడా పెరిగింది. భయం కూడా మొదలైంది. తిరిగి వెళ్లిపోవాలనే ఆలోచన మొదలైంది. అయినా సరే కాసేపు అక్కడే ఉండేందుకు ప్రయత్నించారు. ఇంకాస్త పైకి వెళ్లేందుకు ప్రయత్నించగానే వారి హెలికాప్టర్లో ప్రమాద సంకేతాలు కనిపించాయి. తీవ్రమైన మంచు మధ్య ఈ హెలికాప్టర్లో ప్రమాద సంకేతాలు వినిపించాయి. హెలికాప్టర్ నావిగేషన్ పరికరాలు, రేడార్ సరిగ్గా పనిచేయలేదు. దాంతో వారు వెంటనే తమ మిషన్ని మధ్యలోనే ఆపేసి వెనక్కి రావాల్సి వచ్చింది. అలా చేయకపోతే ఏ క్షణమైనా తమ హెలికాప్టర్ క్రాష్ అవుతుందనే విషయం వారికి అర్థమైంది.
ఈ మిషన్ ఫెయిల్ అవడంతో చైనా ఆ తర్వాత ఇంకెప్పుడూ కైలాసగిరి పైకి వెళ్లాలనే ఆలోచన చేయలేదు. ఆ తర్వాత చైనా ప్రపంచంలోని అత్యంత సాహసోపేతమైన పర్వతారోహకుల్ని ఎంచుకుని నలుగురు సభ్యుల్ని కైలాసగిరి జలాధారికి పంపడానికి సిద్ధమైంది. ఆ టీంలో ఒకరు బ్రిటిష్ వారు, ఒకరు అమెరికా, ఇద్దరు రష్యాకు చెందిన పర్వతారోహకులున్నారు. వీరందరూ నిష్ణాతులైన పర్వతారోహకులు. చాలా వరకు వీరు తమ ప్రయాణాన్ని విజయవంతంగానే కొనసాగించారు. ఒక వారం పాటు వీరి ఆచూకీ తెలియలేదు. వారం తర్వాత వీరు కనిపించారు. కానీ వారి శరీరంలో చాలా మార్పులు కనిపించాయి. వారి కళ్ళు చాలా లోతుకు వెళ్లిపోయాయి. గడ్డాలు మీసాలు అనూహ్యంగా పెరిగిపోయాయి. వారు చాలా బలహీనంగా కూడా మారిపోయారు. వారం రోజుల్లోనే వారు చాలా పెద్దవారైపోయినట్టుగా కనిపించారు. వారిని హాస్పిటల్లో చేర్చారు. కొద్ది రోజులకే ఆ నలుగురు మృత్యువాత పడ్డారు. కైలాసగిరికి వెళ్లే దారిలో ఒక ప్రాంతానికి చేరుకోగానే ఆధ్యాత్మిక సంకేతాలు వినిపిస్తాయి. చలి విపరీతంగా పెరుగుతుంది, అసహనంగా అనిపిస్తుంది. ఇక నుంచి వెళ్ళిపోండి అనే సంకేతాలు వస్తాయి. ఆ సంకేతాల్ని వినిపించుకోని వారు నష్టపోతారు, దారి తప్పిపోయి మరణిస్తారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మిలారేపా అనే బౌద్ధ భిక్షువు కైలాసగిరిని విజయవంతంగా అధిరోహించగలిగాడని చెప్తారు. మిలారేపా ఒక్కడే ఇప్పటి వరకు విజయవంతంగా కైలాసగిరిని అధిరోహించిన వ్యక్తి. రెండు వేల నాలుగు డిసెంబర్లో మాస్కో నుండి రష్యన్ అకాడమీ ఆఫ్ న్యాచురల్ సైన్సెస్కి చెందిన యూరి అనే వ్యక్తి తన కొడుకు పాల్తో పాటు కైలాసగిరికి వెళ్లేందుకు నిర్ణయించుకున్నాడు. వారు చట్టవిరుద్ధంగా తలహటి సమీపానికి చేరుకున్నారు. అక్కడే క్యాంప్ వేసుకున్నారు. మొదటి రోజు రాత్రి వారికి ఎదురైన అనుభవంతో ఉదయం లేవగానే తిరిగి వెళ్లిపోవాలని నిర్ణయించుకున్నారు. రాత్రి మూడు గంటలకు యూరి కొడుకు తండ్రిని భయంతో నిద్రలేపాడు. బయటికి చూడమని అడిగాడు. యూరి బయట దృశ్యం చూసి నిశ్చేష్టుడయ్యాడు. కైలాసగిరి మీద మెరుపులు విరజిమ్ముతున్నాయి. అనేక రంగులతో మెరుస్తూ నక్షత్రాలాంటివి నేల మీద కురుస్తూ ఉన్నాయి. నేల మీద పడగానే ఆరిపోతూ ఉన్నాయి. అదే ప్రాంతంలో కొంతసేపటి తర్వాత స్వస్తి గుర్తులు కనిపించాయి. ఈ అద్భుతమైన దృశ్యం చూసి యూరి మరియు అతని కొడుకు పాల్కి కళ్లలో నీళ్లొచ్చాయి. ఒక అదృశ్య శక్తిని చూసినట్టుగా ఫీల్ అయ్యారు. వారి మనసులో అద్భుతమైన ఆనందం కలిగింది. సరిగ్గా పరమేశ్వరుడి సన్నిధి ముందే నిలబడ్డట్టుగా ఫీల్ అయ్యారు. అక్కడికి వెళ్లే అర్హత లేదని తెలుసుకున్నారు. ఆ ప్రాంతం మహాదేవుని సురక్షిత కవచం. పర్వతారోహకులు, శాస్త్రవేత్తలు ఈ విషయాన్ని స్వయంగా అనుభూతి చెంది తెలుసుకున్నారు. భూమి మీద ఒకవైపు ఉత్తర ధ్రువం, మరోవైపు దక్షిణ ధ్రువం ఉంటుంది. ఈ రెండింటి మధ్య హిమాలయాలు. హిమాలయాలకు కేంద్రం కైలాసగిరి. కైలాసగిరి సృష్టికి కేంద్రమని కొంతమంది శాస్త్రవేత్తల నమ్మకం. ఈ పర్వతాల మీద అన్ని దిక్కులు మిళితమై ఉంటాయని అంటారు. ఈ ప్రాంతానికి ఎవరైనా కంపాస్ తీసుకుని వెళ్తే అది పనిచేయటం మానేస్తుంది, సరైన దిశలు చూపించదు. రష్యా శాస్త్రవేత్త డాక్టర్ అన్నస్ ముల్దషేవ్ కైలాసగిరి గురించి అనేక అధ్యయనాలు చేశారు. చైనా నుంచి అనుమతి తీసుకుని అనేక సార్లు అక్కడికి వెళ్లారు. కైలాసగిరికి ఎనిమిది వందల మీటర్ల పైన ఉండే ప్రాంతాన్ని హ్యాపీ స్టోన్ అని పిలుస్తారు. కైలాసగిరికి చేరుకోగానే ఏజింగ్ వేగం పెరుగుతుందని స్వీయ అనుభవంలో తెలుసుకున్నాడు డాక్టర్ అర్నస్. గడ్డం, వెంట్రుకలు, గోళ్లు చాలా వేగంగా పెరుగుతాయి. ఒక్క రోజులో ఒక ఏడాది గడిచిపోయినట్టుగా ఉంటుంది. ఒక్క నెల రోజుల పాటు ఈ పర్వతాలను అధిరోహిస్తే జీవితకాలం పూర్తయిపోతుంది. కైలాస పర్వతంలోని పిరమిడ్ మానవ నిర్మితమైందని డాక్టర్ అర్నస్ అభిప్రాయం. అది కూడా ప్రాచీన కాలంలో చేసిన నిర్మాణం అని ఆయన అభిప్రాయం. ఒక పెద్ద పిరమిడ్ పడిపోవడం వల్ల ఇలా చిన్న పిరమిడ్లు ఏర్పడాయని అంటాడు.
ఆయన రాసిన Where Do We Come From అనే పుస్తకంలో డాక్టర్ అర్నస్ మోల్దషేవ్ కైలాస్ యాత్ర గురించి అనేక విషయాలు రాశారు. ఇక్కడ ఉండే అదృశ్య శక్తి గురించి కూడా ప్రస్తావించాడు. రాత్రిపూట నిర్మానుష్యంలో కొండల మధ్య నుంచి ఒక విచిత్రమైన శబ్దం వినిపిస్తుంది. ఒకరోజు తన స్నేహితులతో పాటు రాళ్లు పడిపోయే శబ్దాన్ని చాలా స్పష్టంగా విన్నానని రాశాడు. ఆ శబ్దం కైలాసగిరి లోపల నుంచి వినిపించిందని అంటాడు. ఆ పిరమిడ్ లోపల ఎవరో ఉంటున్నట్టుగా అనిపించిందని అంటాడు. శంభల్ ఒక ఆధ్యాత్మిక ప్రాంతమని, ఇది కైలాసగిరి ఉత్తర పశ్చిమ ప్రాంతాల్లో కేంద్రీకృతమై ఉందని అంటాడు. కైలాస పర్వతం భూమి మనుగడతో సంబంధం కలిగి ఉంది. ఇక్కడ ఆధ్యాత్మికతలో మునిగిపోయే వ్యక్తులు, మునులు అలాగే పిరమిడ్లను మేళవించి ఒక చిత్రాన్ని రూపొందిస్తే చాలా ఆశ్చర్యకరమైన అనుభవం ఎదురైంది. అది అచ్చం మానవ డిఎన్ఏకి సరిపోయినట్టుగా ఉంది. కైలాసగిరి మీద నిరంతరం ఒక శబ్దం వినిపిస్తూనే ఉంటుంది. చుట్టుపక్కల ఒక హెలికాప్టర్ ప్రయాణిస్తే ఎలా ఉంటుందో అంత తీవ్రమైన శబ్దం వినిపిస్తుంది. కానీ సునిశ్చితంగా వింటే ఒక డమరుకం లాగానో ఓంకార నాదం లాగానో ఆ శబ్దం వినిపిస్తుంది. ఆ పర్వతాల గురించి మరో ప్రత్యేక విషయం ఏంటంటే ఇక్కడి ఆకాశంలో ఏడు రంగుల నక్షత్రాలు మెరుస్తూ కనిపిస్తాయి. నాసా శాస్త్రవేత్తలు మాత్రం ఇక్కడి గురుత్వాకర్షణ శక్తి కారణంగా ఇలాంటి రంగులు ఏర్పడే అవకాశం ఉందని అభిప్రాయపడ్డారు. కానీ ఇప్పటి వరకు ఈ కైలాసగిరి రహస్యాల గురించి పూర్తి వివరాలు ఎవరూ చెప్పలేకపోయారు. కైలాసగిరిపైన ఎందుకెలా జరుగుతోందో, ఎందుకెలా కనిపిస్తోందో తెలుసుకోలేకపోయారు. సరైన సమాధానాలు ఎవరూ చెప్పలేకపోయారు. అక్కడ పొందే ఆనందం గురించి వర్ణించడం కూడా ఎవరి తరమూ కాదు. ఎవరు ఎలాంటి వివరణలు ఇచ్చినా ఈ ప్రదేశం చాలా ప్రశాంతమైందని, కొత్త శక్తిని ఇస్తుందనే విషయంలో మాత్రం ఎవరికీ సందేహాలు లేవు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.